అందరికీ నమస్కారం. నేను మీ Bhashyampraveenని మాట్లాడుతున్నాను. పెదకూరపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నాయుడు గారు నియమ- నియమించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు నన్ను ఆదరించి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. అట్లానే ఈ నియోజకవర్గంలో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ సమాధానంగా ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి ఓటేసి మీరు నన్ను గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. నియోజకవర్గంలో రోడ్లు అధ్వానంగా ఉన్న పరిస్థితులు నేను చూశాను. ఆ అధ్వానంగా ఉన్న రోడ్లని బాగు చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. అట్లానే ఆగిపోయిన పెన్నా గోదావరి నదుల అనుసంధాన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తాను. అట్లానే వైకుంఠపురం దగ్గర మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బ్రిడ్జి స్టార్ట్ చేయటం కోసం శంకుస్థాపన చేయటం జరిగింది. అది ఈ గవర్నమెంట్లో ఎటువంటి ముందుకి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు ఈ గవర్నమెంట్లో. ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్తున్నాను. అట్లానే లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ నిరుపయోగంగా పడి ఉంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ని బాగు చేయించి రైతాంగానికి సాగునీరు అందించే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే వైసీపీ శంకర్రావుని ఓడించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా Bhashyampraveen అనే నన్ను గెలిపించి సైకిల్ గుర్తుకు ఓటేసి మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.